వైసీపీ పాలనకి చరమగీతం పాడాల్సిన సమయం వచ్చిందని ఏపీ బీజేపీ చీఫ్ Purandeswari అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో పర్యటించిన ఆమె బీజేపీ నేతలతో సమావేశమయ్యారు. ఎన్నికల సమయంలో అధికార పార్టీ విధ్వంస పాలన గురించి గ్రామ స్థాయిలో ప్రజలకు వివరించాలన్నారు. ప్రస్తుతం కూటమిలో మూడు పార్టీలు ఉన్నా ఎజెండా మాత్రం ఒకటే అన్నారు. రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో పడేసిన జగన్కి ప్రజలు బుద్ధి చెప్తారని Purandeswari స్పష్టం చేశారు.
ఈరోజు ఆ, జాతీయ స్థాయి నాయకులైనటువంటి సిద్ధార్థనాథ్ సింగ్ గారు, వారు లాల్ బహదూర్ శాస్త్రి గారి మనవడు మాత్రమే కాకుండా భారతీయ జనతా పార్టీలో ఎలక్షన్ ఎక్కడ జరుగుతుందో వారిని ఇన్ఛార్జ్గా పంపడం అనేది సాధారణంగా జరుగుతూ వస్తున్నటువంటి విషయం. కనుక వారిని ఇక్కడికి ఒకసారి ఆంధ్ర రాష్ట్రంలో ఎలక్షన్ సహ ఇన్ఛార్జ్గా వారిని పంపించడం జరిగింది. కనుక వారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రెండు పార్లమెంట్ నియోజకవర్గాలు నర్సాపురం మరియు రాజమండ్రి ఏదైతే భారతీయ జనతా పార్టీకి పొత్తులో భాగంగా వచ్చిందో అక్కడ కార్యకర్తలందరినీ కలిసి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని సమీక్షించుకుంటూ మరి ఇక్కడ ఆ, మా అభ్యర్థులు కావచ్చు, అదేవిధంగా కార్యకర్తలు కూడా దిశానిర్దేశకత్వం చేయడానికి వారు ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. కనుక ఎలక్షన్ కి సంబంధించి పార్లమెంట్ స్థాయిలో మరియు ఏడు నియోజకవర్గాలు ఏవైతే ఈ పార్లమెంట్ లో ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఒక ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ అనేది వేసుకోవడం జరిగింది. కనుక వారందరికీ కూడా మార్గనిర్దేశకత్వం చేస్తూ, అంటే ఏ రకమైనటువంటి పనులు ఎవరు చేయాలి, ఎవరికైతే బాధ్యతలు ఇచ్చారో వారు ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి వివిధ అంశాలతో పాటు అభ్యర్థితో కూడా వారి తర్వాత కూర్చుని వారికి కూడా వారి దగ్గర నుండి సమాచారం తీసుకోవడం, వారు ఏ రకంగా సలహా ఇవ్వాలనుకుంటారో ఆ రకంగా ఇవ్వటం, ఇదంతా కూడా ఈ రోజు పొద్దున్న నుండి మధ్యాహ్నం వరకు భోజనం వరకు కూడా జరిగేటువంటి కార్యక్రమం. దానిలో భాగంగా.